హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్నా స్టోరీ ఫస్ట్ భాగం వినబోయే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. అలాగే అందరికీ హ్యాపీ దీపావళి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Time night nine thirty. నల్లటి చీకట్లు నలువైపులా ముసురుకుంటున్నాయి. నైట్ అవడంతో పెద్దగా జనాల అలికిడి లేదు ఆ రోడ్లో. అలా నిశ్శబ్దంగా ఉన్న రోడ్ ఫుట్పాత్ మీద పై ఉన్న బెంచి మీద ఒక అమ్మాయి కూర్చుని పున్నమి వెలుగుల్లో నక్షత్రాలను లెక్క పెడుతూ ఉంది. ఆ వెన్నెల వెలుగుల్లో ఎర్రని చందమామలా మెరిసిపోతూ ఉంది ఆమె మొహం. పొడవాటి మొహానికి నల్ల నేరేడు రంగులోని పెద్ద పెద్ద కళ్ళు, ఎర్రని గులాబీ రంగులో ఉన్న పల్చటి పెదవులు, సన్నని ముక్కుకి మరింత అందాన్ని తెచ్చిపెట్టే వైట్ కలర్ స్టోన్ ముక్కు పుడక, తమలపాకులాగా లేలేత చెక్కలతో అందానికి అసూయ అసూయ పుట్టించేలా ఉంది ఆ అమ్మాయి. దానికి తోడు తను వేసుకున్న pink and white colour lehenga ఆమె ఒంటి రంగుకి మరింత అందాన్ని జోడించిందా అన్నట్లుంది. అప్పుడే అటువైపు ఒక ఐస్ క్రీం బండి అతను వెళుతూ ఉన్నాడు. అతన్ని ఆపి, బాబాయ్ ఒక పది ఐస్ క్రీంలు ఇవ్వండి అంది ఆమె. ఏంటమ్మా పది ఐస్ క్రీంలా? కానీ ఇక్కడ ఉన్నది నువ్వు ఒక్కదానివే కదమ్మా, అన్నెందుకు అని అడిగాడు అతను. హా బాబాయ్, ఆ పది ఐస్ క్రీంలు నాకే కావాలి అంది ఆమె. పది ఐస్ క్రీంలు ఇంత నైట్ టైం ఒకేసారి తింటే జలుబు చేస్తుంది తల్లి అన్నాడు అతను. అయినా పర్వాలేదు బాబాయ్, నాకివ్వు చెప్తాను అని చిరుకోపంగా అంది ఆమె. సరే అమ్మా, నీ ఇష్టం అని ఐస్ క్రీమ్ తీసి ఆమె ముందు పెట్టాడు అతను. ఆ ఒకేసారి వద్దు, ఒకటైపోయాక మరొకటి ఇవ్వండి. అన్నీ ఒకేసారి ఇస్తే నేను ఒకటి తినేలోపు మిగిలిన ఐస్ క్రీంలన్నీ కరిగిపోతాయి అంది ఆమె. ఆమెలోని చిన్నపిల్లల మనస్తత్వాన్ని చూసి నవ్వుకుంటూ సరే తల్లి అని ఒక ఐస్ క్రీమ్ తర్వాత మరొకటి ఇస్తున్నాడు అతను. చిన్నపిల్లల మూతి మొత్తం ఐస్ క్రీమ్ చేసుకుంటూ చాలా బాగా ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంది ఆమె. అప్పుడే ఆమె ముందు ఒక బైక్ వచ్చి ఆగింది. దాని మీద నుండి లైట్గా పెరిగిన గెడ్డంతో స్లీవ్స్ మడత పెట్టి కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని చూడడానికి మాస్ హీరోలా ఉన్న ఒక అతను దిగాడు. అతన్ని చూసి కూడా చూడనట్లు మొహం పక్కకు తిప్పుకుని ఐస్ క్రీమ్ తింటూ ఉంది ఆమె. దాంతో ఆమెకు కోపం వచ్చింది అని అర్థం చేసుకుని మనసులో నవ్వుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే తినేసి పడేసిన ఐస్ క్రీమ్ కప్పులను చూసి, దీపు ఏంటిది, ఇన్ని ఐస్ క్రీములు తింటే జలుబు చేస్తుంది కదా అని మందలింపుగా అన్నాడు అతను.
అవునా? ఐస్ క్రీమ్ తింటే జలుబు చేస్తుందా? మరి అర్ధరాత్రి వరకు మంచులో చుక్కలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటే జలుబు చేయదా శౌర్య సార్? కోపంగా అంది దీపిక. అందుకని ఐస్ క్రీమ్ తింటావా? అడిగాడు శౌర్య. మరి ఏం చేయను, నాకు కోపం తగ్గాలి అంటే ఇలాంటి పనులే కదా చెయ్యాలి అంది దీపిక. దీపు, నీ కోపం తగ్గాలి అంటే లేటుగా వచ్చినందుకు నన్ను పనిష్ చేయి, అంతేకాని ఇలా నీ హెల్త్ పాడు చేసుకుని నిన్ను నువ్వు ఎందుకు పనిష్ చేసుకుంటావు? అడిగాడు శౌర్య. నిన్ను పనిష్ చేస్తే ఆ నొప్పి నాకే కదా, అందుకే నన్ను నేను పనిష్ చేసుకుంటున్నా అంది దీపిక. నిన్ను పనిష్ చేసుకుంటే ఆ నొప్పి నాది కదా దీపిక? దీపిక కళ్ళలోకి చూస్తూ అడిగాడు శౌర్య. వారి చిలిపి తగాదాలు చూసి తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నాడు ఐస్ క్రీమ్ బండతను. మన గొడవ తర్వాత పాపం బాబాయ్ గారు చాలాసేపటి నుంచి నాకు తోడుగా ఇక్కడే ఉన్నారు, ముందు ఆయనకి డబ్బులిచ్చి పంపించు అంది దీపిక. సరే అని తన పర్స్ తీసి ఒక టూ థౌజండ్ రూపీస్ అతనికిచ్చి thank you మావయ్య అని అతన్ని హక్ చేసుకున్నాడు శౌర్య. ఏంటి మావయ్య? ఆయన నీకు మావయ్య ఎప్పుడయ్యారు? అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది దీపిక. నీకు బాబాయ్ ఎప్పుడయ్యారో అప్పుడే నాకు మావయ్య అయ్యారు అన్నాడు శౌర్య. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంది దీపిక. చల్లగా ఉండండి బాబు అని వాళ్ళని దీవించి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాడు అతను. మేడం గారి కోపం తగ్గిందా? ఆమె మొహంలోకి చూస్తూ అడిగాడు శౌర్య. లేదు అని బొంగమూత పెట్టుకుని పక్కకు తిరిగి కూర్చుంది దీపిక. అయితే నీ అలక ఎలా పోగొట్టాలో నాకు తెలుసు, నీ అలకని పోగొట్టడానికి నా దగ్గర ఒక మంత్రం ఉంది అని అంటూ ఆమె చేతిలో ఒక గిఫ్ట్ బాక్స్ పెట్టాడు శౌర్య. ఆ దాని వైపు చూస్తూ, నా అలక పోగొట్టాలి అంటే నాకు ఇలాంటి కాస్ట్లీ గిఫ్ట్లు అవసరం లేదు శౌర్య. నువ్వు ప్రేమగా మాట్లాడే రెండు మాటలు, నీకు నేను ఉన్నాను అని ధైర్యం చెప్తూ నువ్విచ్చే వెచ్చని కౌగిలి, నీ ప్రేమ నాకే సొంతమని మాట ఇస్తూ నాకు పెట్టే చిన్న ముద్దు చాలు అని శౌర్య కళ్ళలోకి చూస్తూ అంది దీపిక. దానికి చిన్నగా నవ్వుతూ I love you Deepu అని ఆమెను దగ్గరికి లాక్కుని గట్టిగా హత్తుకుని నీకు ఎప్పటికీ నేను తోడుంటాను అని చెప్పి ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని చూస్తూ, నా ప్రేమ నా ఊపిరి ఉన్నంత వరకు నీకే సొంతం, నీ స్థానంలో పొరపాటును కూడా మరొకరిని అడుగు పెట్టనివ్వను అంటూ ఆమె నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు శౌర్య.
లవ్ you two శౌర్య అంటూ అతని గుండెలో చిన్న గువ్వ పిల్లలా ఒదిగిపోయింది దీపిక. మరి గిఫ్ట్ ఏంటో చూడవా? ఆమె చుట్టూ చేతులు వేస్తూ గట్టిగా పట్టుకుంటూ అడిగాడు శౌర్య. నువ్వే చూపించు అంది దీపిక. దానితో ఆమెని బెంచి మీద కూర్చోపెట్టి గిఫ్ట్ బ్యాగ్ ఓపెన్ చేసి మహారాణి పాదాలకి బంగారు పట్టీలు అని అంటూ తాను కూడా కిందకి కూర్చుని దీపికా పాదాన్ని తీసుకుని తన మోకాలపై పెట్టి ఆ కాలికి పట్టీలు పెట్టాడు శౌర్య. అప్పుడే ఆమె ఎడమకాలు కుడి భాగాన ఉన్న ఎర్ర పుట్టుమచ్చ మీద పడింది అతని దృష్టి. అరే ఎర్ర పుట్టుమచ్చ, నీ తెల్లని పాదానికి ఈ ఎర్ర పుట్టుమచ్చ చాలా అందంగా ఉంది తెలుసా అంటూ ఆ పుట్టుమచ్చని సుకుమారంగా ముద్దాడాడు శౌర్య. అతని పెదవులు తన కాలిని తాకుతూ గిలిగింతలు పెడుతూ ఉండడంతో ఏదో తెలియని తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది దీపిక. అది చూసి నవ్వుతూ ఆమె మొహం చేతిలోకి తీసుకుని ఆమె పెదాల దగ్గరికి తన పెదాలను తీసుకువస్తూ ఒక మంచి ముద్దు కోసం ఆత్రంగా ఉన్నాడు అతను. అతను ఏం చేస్తున్నాడో అర్థం చేసుకుని చిన్నగా నవ్వుతూ అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి గెంటేసి రోడ్డు మీదకి నవ్వుతూ పరుగుపెట్టింది దీపిక. దానితో నవ్వుతూ ఏ దీపు ఆగు అని అంటూ ఆమె వెనకే వెళ్ళబోయాడు శౌర్య. ఈలోపే పెద్ద లారీ ఆమె వైపు వస్తూ అతనికి కనిపించింది. అది చూసి దీపు అని గట్టిగా అరిచి నిద్రలోంచి మేల్కొని బెడ్ మీద కూర్చున్నాడు శౌర్య. అతనికి ఒక్క నిమిషం ఏం జరిగిందో ఏమీ అర్థం కాలేదు. అతని అరుపు విని కంగారుగా అతని రూమ్లోకి వచ్చింది సునంద. అలా బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉన్న అతన్ని చూసి, నాన్న శౌర్య ఏమైందిరా అని అతని దగ్గరికి వచ్చి అడిగింది ఆమె. ఆమె గొంతులో కంగారు చూసి nothing mom, just bad dream అని అన్నాడు శౌర్య. మళ్ళీ అదే డ్రీమా అని డల్గా అడిగింది సునంద. హా మామ్ అని అన్నాడు శౌర్య. సరేరా, దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది సునంద. సరే అని టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళాడు శౌర్య. శౌర్య వెళ్ళగానే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆమె మొహంలో ఒక్కసారిగా ఫీలింగ్స్ మారిపోయాయి. ఏదో తెలియని భయం, ఆందోళనతో కంగారుగా గది నుండి బయటికి వెళ్ళిపోయింది సునంద. వాష్రూమ్లోకి వెళ్ళి అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంటూ, ఎవరు నువ్వు? ఎందుకు రోజు నా కలలోకి వచ్చి నన్ను ఎంతగా డిస్టర్బ్ చేస్తున్నావు? అసలు ఎప్పుడూ నిన్ను నేను చూడలేదు, అలాంటిది నిన్ను నేను ప్రేమించడం ఏంటి అని ఎన్నో ప్రశ్నలు తనలో తానే వేసుకుంటూ ఉన్నాడు శౌర్య. కానీ తనకి ఒక్క ప్రశ్నకి కూడా ఏ సమాధానం దొరకలేదు. ఇది నిజంగా కలేనా లేక నిజమా? నిజమైతే ఆమె ఎవరు అని ఆలోచిస్తూనే ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు శౌర్య. విద్య, శౌర్యకి ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ రెడీ చేసావా అని విద్యని పిలిచి అడిగింది సునంద. హా మేడం, సార్కి టిఫిన్ రెడీ చేశాను అని చెప్పి ఇంట్లో వారందరినీ టిఫిన్కి పిలవడానికి వెళ్ళింది విద్య. ఏంటి వదిన అంత కంగారు పడుతున్నావు అని సునంద కంగారుని చూస్తూ అడుగుతూ అక్కడికి వచ్చింది జయంతి. ఏముంది జయ, శౌర్యకి ఆఫీస్ టైం అవుతుంది కదా, అందుకే అక్క కంగారు. తనకి టైం టు టైం అన్నీ ఏర్పాటు చేస్తూ ఇప్పటికీ కూడా శౌర్యని చిన్నపిల్లాడిలాగానే చూస్తుంది అక్క అంది గాయత్రి. పెద్దమ్మ అన్నయ్యని బాగానే చూస్తుంది, కానీ మీరే మీ పిల్లలు ఉన్నారా తిన్నారా ఏం చేస్తున్నారు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు అంటూ అక్కడికి వచ్చాడు గగన్. ఇప్పుడు నీకేమైందిరా, రోజు బాగానే తింటున్నావు బాగానే ఉంటున్నావు కదా అంది గాయత్రి. వాడికే కాదత్త, నాకు కూడా సేమ్ ఫీలింగ్ అని అంటూ అక్కడికి వచ్చాడు సూర్య. హబ్బా ఏమైందిరా మీకు అని తల పట్టుకుంటూ అడిగింది జయంతి. ఏమైంది అని కాదు జయ, ఏం కావాలి అని అడుగు అంటూ అక్కడికి వచ్చాడు జయంతి భర్త ప్రకాష్. సరే ఏం కావాలి మీకు అని వారి వైపు చూస్తూ అడిగింది జయంతి. అది కాలేజీ అయిపోయింది కదత్తా, అందుకని ఒక వారం రోజులు వెకేషన్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నారు ఈ బావా బామర్దులు, దానికి మీ పర్మిషన్ కావాలి అంది ఆశ. దానికి కావాల్సింది మీ అమ్మల పర్మిషన్ కాదు బాబు, అన్న పర్మిషన్ అని అన్నాడు మనోహర్. అందుకే డాడ్ మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు అన్నయ్యని అడగండి ప్లీజ్ అన్నాడు గగన్. ఏంటి మేము అడగాల? పర్మిషన్ కావాలి అంటే మేము మా అన్నయ్యని అయినా అడగగలం, కానీ మీ అన్నయ్యని మాత్రం అడిగే అంత ధైర్యం మాకు లేదమ్మా అని ఒకేసారి అన్నారు జయంతి మనోహర్.
అవునరా బాబా, అది చేస్తాము ఇది చేస్తాము అని అమ్మ వాళ్ళ ముందు బిల్డప్లు ఇవ్వడం తప్ప వీళ్ళేమీ చేయలేరు. కానీ పద వెళ్ళి పెద్దనాన్నని కాకాపడదాం అన్నాడు సూర్య. సరే పద అని మధుసూదన్ గదిలోకి వెళ్ళారు వాళ్ళిద్దరూ. వెళ్ళండి వెళ్ళండి, మా వల్ల కానిది ఆయన చేస్తాడని ఎంత ఆశతో వెళుతున్నారు బిడ్డలు. కానీ శౌర్య దగ్గర ఆయనకి కూడా అంత సీ సీన్ లేదని పాపం పసికోనలకి తెలియదు అన్నాడు మనోహర్. వాళ్ళ గొడవ వాళ్ళు చూసుకుంటారు కానీ నువ్వు ముందు రా బావా, కడుపులో ఆకలి దంచేస్తుంది. సు శౌర్య ముందు ఉంటే ఇడ్లీ ముక్క కూడా గొంతు దిగదు. వాడు వచ్చేలోపలే టిఫిన్ని ఒక పట్టు పట్టేద్దాం అన్నాడు ప్రకాష్. నిజమే బాబా పద అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాడు మనోహర్. వాళ్ళని చూసి వెళ్ళండి, శౌర్యకి టిఫిన్ పెట్టకుండా కనీసం గ్లాస్ మంచినీళ్ళు కూడా మీకు ఇవ్వదు అక్క అని నవ్వుకున్నారు జయంతి, గాయత్రి, ఆశాలు. మధుసూదన్ గదిలోకి వచ్చి ఆయన గదిలో లేకపోవడంతో బాల్కనీలోకి వచ్చారు సూర్య, గగన్. బాల్కనీలో మఠం వేసుకుని కూర్చుని యోగా చేసుకుంటూ ఉన్నాడు మధుసూదన్. దాంతో పెద్దనా అంటూ గగన్, మావయ్య అంటూ సూర్య జాలిగా మొహం పెట్టి పిలిచి తమకి వచ్చిన సమస్య గురించి వివరంగా వివరించి అతనికి చెప్పారు. దాంతో హ్యాండ్కీతో ఫేస్ తుడుచుకుంటూ, వాడు వాడు ఎవట్రా? నా కొడుకు, నేను పెంచితే పెరిగిన వాడు. ఆ మాత్రం నేను చెప్తే నా మాట వినడా? తప్పకుండా వింటాడు అన్నాడు మధుసూదన్. హా పెద్దనాన్న వింటాడు, అందుకే మేము మీ దగ్గరికి వచ్చాం అన్నాడు గగన్. వింటాడు, వాడికి నేను చెప్తాను, మీరు హాయిగా వెళ్ళి వెకేషన్కి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోండి అన్నాడు మధుసూదన్. Thank you పెద్దనాన్న అంటూ మధుసూదన్కి చెరోవైపు ముద్దు పెట్టి అక్కడి నుంచి ఎంతో హ్యాపీగా వెళ్ళిపోయారు గగన్, సూర్య. వాళ్ళు వెళ్ళగానే తల పట్టుకుని, నిన్న జరిగిన టెండర్లో మన కంపెనీకి కాంట్రాక్ట్ రాలేదు అని శౌర్యకి తెలిస్తే నాకు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడు అని భయపడి ఆ భయాన్ని కంట్రోల్ చేసుకోవడానికి యోగా చేస్తూ ఉంటే నాకు ఆ తలపోటు సరిపోదు అన్నట్లు మీ వెకేషన్ కోసం నేను పర్మిషన్ అడగాల, అప్పుడు కానీ వాడు నన్ను మర్డర్ చేయడు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు మధుసూదన్. మధు, టిఫిన్కి టైం అయింది రండి అని సునంద పిలవడంతో హా వస్తున్నా అని ఏడుపు గొంతుతో చెప్పి కిందకి నడిచాడు మధుసూదన్. మార్నింగ్ ఎయిట్ అవ అవడంతో అలారం మోగుతూ ఉంది. దానితో మత్తుగా ఆ అలారం వెతికి పట్టుకుని దాన్ని మోగనివ్వకుండా దాన్ని పీక నొక్కేసింది కృష్ణ.
దాంతో మళ్ళీ మత్తుగా నిద్ర పట్టేసింది ఆమెకి. అలా ఒక అరగంట తర్వాత మత్తు విడవగా మంచం మీద అటూ ఇటూ దొర్లుతూ గోడకి వేలాడుతున్న క్లాక్ వైపు చూసింది. Time eight forty five. దాంతో హా అని అంటూ పైకి లేచి కూర్చుని కోపంగా అలారం వైపు చూసి, దొంగ మొహమా, ఏం చెప్పాను నీకు? పొద్దున్నే ఎయిట్కి లేపమని చెప్పాను కదా, అది మర్చిపోయి నిద్రపోతున్నావా? ఇప్పుడు చూడు ఎంత లేట్ అయిందో అని అలారంని తిడుతూ ఉండగా ఆమె ఫోన్ వైబ్రేట్ అవుతూ కనిపించింది. దాంతో కంగారుగా ఫోన్ తీసి, వామ్మో నూకరాజు అని ఫోన్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ సార్ అని నవ్వుతూ విష్ చేసింది కృష్ణ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అసలు ఈ కృష్ణ ఎవరు? శౌర్యకి వచ్చిన డ్రీమ్ నిజమా డ్రీమా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.